అలాంటి దానాలతో పాటు కన్యని దానమిచ్చేవారట. ఈ రోజుల్లో అలా ఇస్తలేం కాబట్టి పైసలే ఇచ్చేస్తున్నాము. అలాగా ఇప్పటికీ కూడా ఆ యొక్క శాస్త్రపూర్వకమైనటువంటి ఆ దానాలు ఇప్పటికీ కూడా అలానే ఉన్నాయి. కాబట్టి స్వామికి ఇప్పుడు ఈ పదహారు దానాలుగా పూర్వకంగా వేదోచ్చారణతోటి మంత్రాలు చెప్పబడతాయి. ఉన్న దానాలు ఇస్తారు. అందరూ కూడా వినండి. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్యాత్ ప్రదానేన అదః శాంతిం ప్రజస్య మే. శ్రీ స్వామినః గోదానం సమర్పయామి. సర్వశస్త్రాశ్రయో భూమిః వరాహేణ సముద్ధృత యస్మాత్ తస్యాత్ ప్రదానేన అదః శాంతిం ప్రజస్య మే. భూదానం సమర్పయామి. హిరణ్యదానం స్వామికి హిరణ్యదానాన్ని సమర్పణ చేస్తున్నారు. హిరణ్య గర్భగర్భస్థం ఏమ బీజం విభావసోః అనంత పుణ్యఫలద అదః శాంతి ప్రజస్య మే. హిరణ్యదానార్థం శ్రీ స్వామినః దక్షిణాతాంబూలం సమర్పయామి. సాలగ్రామశిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ తస్యాత్ ప్రదానేన అదః శాంతిం ప్రజస్య మే. శ్రీ స్వామినః సాలగ్రామదానార్థం సదక్షిణాతాంబూలం సమర్పయామి. శ్రీ స్వామినః షోడశ మహాదాని సమర్పయామి. తదనంతరం లోకాచారక్రమేణ కళ్యాణ మహోత్సవారాధన అంగత్వేన మంగళాష్టకాని పఠిత్వా తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే రేగం స్మరామి. సావధాన భజ.
సావధాన సులగ్నే సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామ జగద్రక్షణీ కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసందాయిని శోభాంగీ విమలేశ్వరి విమలిని నారాయణే శ్రీ సతి పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీమద్వ్యాస పరాశరార్జున శుభ ప్రహ్లాద నాగాంతక శ్రీగంధ ధ్రువబంధరీక హనుమ గ్రీష్మాంబరీషోద్భవ శేషాక్రూఢ వశిష్ఠ నారదవర జాతాసనాభాగ్యశాః ఏతే భాగవత విభీషణ ముఖాః కురువంతు వాన్ మంగళం.
సావధాన సావధాన సులగ్నే సావధాన.
శ్రీరంగే గరుడాచలే గిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యధిగిరౌ.